ఈరోజు విశ్వనాథరావుపేట బోగోలు మండలం విశ్వనాథరావుపేట గ్రామ పంచాయతీ ఎక్స్ సర్పంచ్ సాతుపాటి శ్రీదేవి గారు మరియు తెలుగుదేశం పార్టీ యువత అధ్యక్షులు సాతుపాటి ఉదయ్ కుమార్, వాళ్ళ సోదరుడు రవికుమార్, వీరందరూ కలిసి వాళ్ళ వదిన గారు సాతుపాటి కమల ఎక్స్ వార్డ్ మెంబర్ అందరూ ఈరోజు వైఎస్ఆర్సిపి పార్టీలో చేరటం మాకందరికీ చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మంచి వర్కర్సు ఒక వైసీపీ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి ప్రవేశపెట్టిన పథకాల మీద ఇది ఆకర్షితులై ఎమ్మెల్యే గారి మంచితనంతో ఈరోజు వారు ఈ పార్టీకి రావడం జరిగింది. వారికి మేము హామీ ఇస్తున్నాం, పార్టీ ఎల్లవేళలా అండదండలుగా ఉంటామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక సుదినం. ఎందుకంటే సుదీర్ఘకాలంగా బోగోలు మండలం విశ్వనాథపేట పంచాయతీలో తెలుగుదేశం పార్టీలో కొనసాగుతూ తెలుగు యువత మండల అధ్యక్షుడిగా, విశ్వనాథపేట మేజర్ పంచాయతీ సర్పంచ్గా తెలుగుదేశం నాయకులు మీ పార్టీ మీద అసహ్యం పుట్టి, యావగింపు పుట్టి ఈరోజు మా పార్టీలోకి స్వచ్ఛందంగా చేరుతున్నారు. ఒకసారి గుర్తుపెట్టుకొని వార్తలు రాసేటప్పుడు జాగ్రత్తగా రాయమని చెప్పి తెలియజేస్తాం.
ఈరోజు ముఖ్యంగా బోగోలు మండలం విశ్వనాథరావుపేట నుంచి సోదరుడు మాజీ తెలుగు యువత అధ్యక్షుడు, అదేవిధంగా వారి శ్రీమతి శ్రీదేవి గారు, శ్రీదేవి గారు ఎక్స్ సర్పంచి, అదేవిధంగా మరో సోదరి వార్డు మెంబర్, ఈరోజు వారితో పాటు వారి మిత్ర బృందం అంతా కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవడం నిజంగా చాలా సంతోషం. ఈరోజు ఇప్పుడే సోదరు అందరికీ చెప్పారు, మనం చూసాం. అంతేకాదు, ఈరోజు తెలుగుదేశం రౌడీజాన్ని ప్రోత్సహిస్తూ, అల్లర్లు సృష్టిస్తూ, కావాలని నిందలు వేస్తూ, పచ్చ మీడియాను అడ్డు పెట్టుకుని ఏ విధంగా రాతలు రాపిస్తూ ఉందో కూడా ఒకసారి చూస్తున్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ ధైర్యంగా ఒక జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక ఈరోజు ఒక బలమైన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పకనే చెప్పి, కాబట్టి దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఈరోజు వారికి ఎవరిని కూడా మా నాయకుడిని కదల్చలేని పరిస్థితి, మభ్యపెట్టినా కూడా మభ్యపెట్టేదానికి లొంగని పరిస్థితి. అటువంటి స్ట్రాంగ్ క్యాడర్ ఈరోజు వైఎస్ఆర్సీపీకి ఉందంటే అటువంటి వారు ఉన్నందుకు వారందరికీ కూడా నేను చేతికెత్తి నమస్కరిస్తున్నాను. ఈరోజు మన పార్టీ చాలా గట్టిగా పునాదులు బ్రహ్మాండంగా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలే మనకి రక్షణ.